హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఒక చిన్న వ్లాగ్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో స్పెషల్ ఏంటి అంటే, మేము ఒక 15 డేస్కి మా ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. సో దానికోసం packing అండ్ అలాగే కొన్ని pre preparations కూడా చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా ఒక వీడియో లాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు మేము ఊరు వెళ్తున్నప్పుడు కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, అలాగే ఫెస్టివల్స్ అవి కూడా ఉన్నాయి కాబట్టి కొన్ని డ్రెస్సెస్ అయితే ఎక్కువ తీసుకెళ్ళాలి. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ తీసుకెళ్తాను, ఒక బ్యాగ్ ఖాళీగా తీసుకెళ్తాను. వచ్చినప్పుడు చాలా తెచ్చుకోవాలి కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అందుకని. బట్ ఈసారి అయితే రెండు బ్యాగ్స్ కూడా ఫుల్ బట్టలతోనే నిండిపోతున్నాయి. బట్ ఎక్కువ లగేజ్ అయితే పెట్టుకోను, సింపుల్గా ఒక 2 బ్యాగ్స్ వరకు తీసుకువెళ్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. packing అయితే స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. సో ఇవన్నీ ప్యాక్ చేయాలి ఇప్పుడు. ఇవి జస్ట్ బట్టలు మాత్రమే. మ్యాక్సిమం ఈ బ్యాగ్ నుండి అయితే కొత్త బట్టలు తీసుకువెళ్తున్నాను. అన్నయ్య వాళ్ళ బాబు బర్త్డే ఉంది, సో వాడి కోసము అలాగే మా వాడికి కూడా ఇంకా కొత్త బట్టలే వేద్దామని మా అందరికీ అయితే కొత్త బట్టలు అవి తీసుకువెళ్తున్నాను. సో వచ్చినప్పుడు మ్యాక్సిమం ఈ బ్యాగ్ ఖాళీ అయిపోద్ది, వాళ్ళందరికీ ఇచ్చేస్తే ఇంకా అది ఖాళీ బ్యాగ్ మాట. వచ్చినప్పుడు ఏమైనా తెచ్చుకుంటే ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా డైలీ వేసుకునే నార్మల్ డ్రెస్సులు లాంటివి అయితే ఇంక ఇందులో ప్యాక్ చేస్తాను.
నేనైతే ఎక్కువ డ్రెస్సులు ఏం తీసుకెళ్ళను, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ నాకు ఉంటాయి కాబట్టి డైలీ వేర్కి ఏం తీసుకెళ్ళను. ఏమైనా చిన్న ఫంక్షన్స్ లాంటివి ఉంటే అప్పుడు వేసుకోవడానికి మాత్రం కొంచెం మంచి డ్రెస్సెస్ తీసుకెళ్తాను. రిమైనింగ్ అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి లగేజ్ ఎవ్రీ టైం తక్కువే ఉంటుంది. ఒక బ్యాగ్ అయితే వచ్చినప్పుడు ఖాళీ అయిపోతుంది అని చెప్పాను కదా, అందులో ఏమైనా తెచ్చుకోవాలి అంటే అందులో పెట్టేసుకుంటే సరిపోద్ది.
ఇంక ఇక్కడైతే నేను packing స్టార్ట్ చేసేసాను. డ్రెస్సులు అన్నీ పెట్టేస్తే చిన్న చిన్నవి ఇంపార్టెంట్ అయినవి తర్వాత అన్నీ పెడతాను. అండ్ ముందు రోజు నైటే అన్నీ రాసుకుంటాను ఏమేమి తీసుకువెళ్ళాలి అని చెప్పి, లేకపోతే మర్చిపోతాను లాస్ట్ మినిట్లో, అయ్యో అది మర్చిపోయాను అని. ఒక్కటి ఏదైనా ఇంపార్టెంట్ అయింది మర్చిపోతే మళ్ళీ వెనక్కి రాలేము కాబట్టి అలాంటివన్నీ ఒక పేపర్ మీద రాసుకుని ఫస్ట్ ఇంపార్టెంట్ అన్నీ పెట్టేస్తాను. తర్వాత ఇలాంటి డ్రెస్సులు అవన్నీ. సో బట్టలు ఏమన్నా మర్చిపోయినా నో ప్రాబ్లం, అక్కడ ఉంటాయి కాబట్టి. బట్ ఇంపార్టెంట్ అయినవి మాత్రం పట్టుకెళ్ళాల్సిందే. సో అవన్నీ కూడా ఫస్ట్ అయితే పెట్టాను. ఇంకా మా వాడు కూడా ఏదో ఉడత సాయం చేస్తూ ఉంటాడు అలా పక్కన కూర్చుని. ఈ బ్యాగ్స్ అయితే ఎప్పుడు కామన్గా ఉండేవి, 2 బ్యాగ్స్ తీసుకువెళ్తాను. ఈసారి ట్రాలీ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ టైం అయితే అలాంటిది ఏమైనా ట్రై చేయాలి. ట్రైన్లో అయితే ఎక్కువ లగేజ్ ఉంటే ఇబ్బంది, కానీ బస్సులో మరీ అంత ఎక్కువ ఇబ్బంది ఏ ఉండదు. సో అందుకని బ్యాగ్స్ ఉన్నా కొంచెం భయం ఏమయ్యదు. ట్రైన్ అయితే మాత్రం ఒక్కోసారి ప్లాట్ఫామ్ చేంజ్ చేసినప్పుడు అప్పుడు లగేజ్ ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా బస్సే కాబట్టి తక్కువ లగేజ్, ఒక 2 బ్యాగ్స్ కన్నా ఎక్కువ అయితే పట్టుకోను, రిస్క్ తీసుకోకుండా సింపుల్గా ఉండేలాగే మ్యాక్సిమం నేనైనా మోసుకుని వెళ్ళిపోయేలాగే తీసుకువెళ్తూ ఉంటాను. ఇంకా చిన్న చిన్న థింగ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నాను.
సో ఫైనల్గా అయితే packing అయితే కంప్లీట్ అయిపోయింది. 3 బ్యాగ్స్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది, ఇంకా ఏమైనా దొరుకుతూ ఉంటే పెట్టాలి. సో ఫైనల్గా packing అయితే కంప్లీట్ అయిపోయింది. కావాల్సినవన్నీ పెట్టేశాను. ఇంకేమైనా చిన్న చిన్నవి గుర్తుకొస్తే మధ్యలో పెడుతూ ఉంటాను. బ్యాగ్ అయితే అసలు ఖాళీ లేదు, కొంచెం గ్యాప్ ఉంది. హ్యాండ్ బ్యాగ్ అయితే కొంచెం ఖాళీగా ఉంచుకున్నాను, తినడానికి ఏమైనా పట్టుకెళ్తే అందులో పెడదామని చెప్పి. సో ప్రస్తుతానికి అయితే packing అయితే ఇలా అయ్యింది. ఇంకా చిన్న చిన్న పనులన్నీ ఉన్నాయి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
ఈసారి కూడా ఒక 50 డేస్ అయితే ఉందాం అనుకుంటున్నాను. కొన్ని పనులు అవన్నీ ఉన్నాయి, సో అన్నీ కంప్లీట్ చేసుకుని వద్దామని. నెక్స్ట్ ఇయర్ మా వాడిని స్కూల్లో వేస్తే ఇంకా అన్ని డేస్ ఉండే ఛాన్స్ కూడా రాదు, ఇదే లాస్ట్ ఇయర్ అనుకోవాలి ఇంకా. సో అందుకని కొన్ని ఎక్కువ డేస్ ఉందామని అన్నీ క్లియర్ చేస్తున్నాను. ఏమన్నా ఉన్నాయంటే ఎక్కడ అక్కడే ఉంటాయి పాడైపోయి, అందుకని చెప్పి మొత్తం అంతా క్లియర్ చేస్తున్నాను.
లాస్ట్ వీక్ వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ క్యారెట్స్, టొమాటోస్ ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చానో కూడా నాకు ఐడియా లేదు. మొత్తం చాలా ఎక్కువ తీసుకొచ్చేసాను, అవన్నీ కూడా అవ్వలేదు. వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి కానీ క్యారెట్స్, టొమాటోస్ ఉండిపోయినాయి. టొమాటోస్ ఇంకేమీ చేయలేము కాబట్టి అవి అలా వదిలేసాను. క్యారెట్స్ మాత్రం కొంచెం స్వీట్ చేద్దాము, డైలీ కొంచెం తింటారు అని ఇక్కడైతే నేను స్వీట్ చేస్తున్నాను. ఎవ్రీ టైము హల్వా క్యారెట్స్ అంటారు కదా, వాటితో అయితే హల్వా చేశాను. కానీ వీటితో ఎప్పుడూ ట్రై చేయలేదు నేను, బాగుంటుందా లేదా అనుకున్నాను. బట్ ఎలా ఉన్నా తింటారు కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఈ క్యారెట్స్తో కూడా చేశాను. ఎక్కువ షుగర్ తినే వాళ్ళకైతే బాగుంటుంది, అంటే ఎక్కువ స్వీట్ వేసుకుంటే బాగా వస్తుంది. తక్కువ స్వీట్ వేసినప్పుడు అది మరీ అంత హల్వా టెక్స్చర్ రాదు మనకి, తక్కువ తక్కువ వేస్తాం కాబట్టి. ఇంకా నేనైతే తక్కువ కొంచెం బెల్లం అవే వేసాను. ఆ రోజు ఏమి లేవు, గ్రాసరీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాను. సో జీడిపప్పులు అలాంటివి ఏమీ లేవు, జస్ట్ హల్వా లైట్గా బెల్లం వేసి క్యారెట్స్తో అయితే చేశాను సింపుల్గా. ఇంకా అది కుక్ అయ్యేలోపు మేమైతే ఇంకా లంచ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను బీన్స్ ఫ్రై చేశాను. ఎవ్రీ టైం బీన్స్ తెచ్చినప్పుడు పడేస్తూ ఉండేదన్నమాట. అది కర్రీ నాకు అస్సలు నచ్చదు. ఫ్రై బాగుంటుందా లేదా అని చెప్పి చూసి ట్రై చేశాను, కానీ చాలా బాగుంది. బీన్స్ నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఇలా తినచ్చు. నాకు ఈ చిక్కుడుకాయ జాతికి చెందింది ఏది నచ్చదు, కర్రీ అస్సలు నచ్చదు అనమాట. గ్రేవీ కర్రీ అయితే అస్సలు తినాలనిపించదు. బట్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. జస్ట్ నార్మల్గా ఫ్రై చేసి తక్కువ ఆయిల్లోనే సాల్ట్, కారం అవి వేసుకుంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా మా వాడికి లంచ్ పెట్టేసి నేను కూడా చేసేసాను. ఈలోపు క్యారెట్ ఫ్రై కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఏమీ లేకపోవడం వల్ల చాలా పాపం డల్గా కనిపిస్తుంది. కొంచెం జీడిపప్పులు అవి వేస్తే బాగా కనిపించేవి. ఇంక ఇక్కడైతే నేను అది ప్యాక్ చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అయినా సరే బాగుంటుంది ఫ్రిడ్జ్లో. అంటే తీసుకుని మళ్ళీ బయట పెట్టకూడదు, ఫ్రిడ్జ్లో ఉంచుకుని కొంచెం కొంచెం తీసుకుని తింటే బాగానే ఉంటుంది.
స్వీట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే లంచ్ కూడా చేసేసాము. మా వాడు పడుకున్నాడు. వాడు లేచేలోపు నేనైతే మొత్తం రూమ్స్ అన్ని క్లీన్ చేసేయాలి. అండ్ హల్వా ఎలా చేశానో చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో వీడియో అయితే ఉంది. ఫస్ట్ టైం నార్మల్ క్యారెట్స్తో ట్రై చేశాను, కానీ బాగానే వచ్చింది. టేస్ట్ అయితే సేమ్ అలానే అనిపించింది నాకైతే. ఇంకా మా వాడే లేచేలోపు నేను వెళ్ళి ఫాస్ట్గా ఇంకా రూమ్స్ అన్ని అయితే క్లీన్ చేసేస్తాను.
నేను ఊరు వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులున్నా ఇంకా గదులు అయితే తుడవడం అలాంటివి ఏమీ ఉండవు. సో మొత్తం దుమ్ము పట్టేసి ఉంటుంది కాబట్టి వెళ్ళిపోయే ముందు ఒకసారి మాప్ పెట్టేద్దామని వాటి టాయ్స్ అలాంటివన్నీ తీసేసి ఇంకా అయితే క్లీన్ చేస్తున్నాను. మాకు కార్పెట్ ఉంది. ఇంతకు ముందు ఇండివిజువల్ హౌస్లో ఉన్నప్పుడు హ్యాపీగా టెర్రస్ పైకి వెళ్ళి వాష్ చేసేదాన్ని. ఇప్పుడు అపార్ట్మెంట్స్ కాబట్టి బాల్కనీలో అస్సలు వాష్ చేయడానికి అవ్వట్లేదు. అది అలా ఫుల్ ఇంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా దానికే పట్టు ఉంటుంది. ఇంకా అది అలాగా వచ్చిన తర్వాత వాష్ చేయాలి ఫుల్గా. ఇంకా కిచెన్ ఒక్కటి ఉంచి రిమైనింగ్ అన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా బట్టలు అవన్నీ ఫోల్డ్ చేసి ఐరన్ చేయాల్సినవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఐరన్ చేస్తాను. చిన్న చిన్న పనులు ఏదో మరీ 15 వీక్ డేస్కి సరిపోయేంత పనులు చేయలేం, కానీ ఏదో ఒక 1 వీక్ అయినా మేనేజ్ చేసుకునేలాగా చిన్న చిన్న పనులు చేస్తున్నామన్నమాట. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొన్ని ప్రీ చట్నీవి అలాంటివన్నీ చేద్దామని అనుకున్నాను. సో అవన్నీ కూడా షూట్ చేశాను అనమాట.
హలో ఆల్, నిన్నైతే వీడియో తీసాను కదా, సగంలో ఆపేసాను, తర్వాత మర్చిపోయాను నేను వీడియో తీయడం. సో ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాము. ఇప్పుడైతే చట్నీ ప్రీమిక్స్ ప్రిపేర్ చేస్తాను. సో ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా నేనైతే దోశలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దోశ బ్యాటరు మా హస్బెండ్ బయట అస్సలు తినరు. కొంతమంది బయటవి ఇంకా ఎవరు లేరు, తినే ఫుడ్ ఆప్షన్ లేనప్పుడైనా బయటవి తింటారు, కానీ అసలు ఛాన్సే లేదు, నోట్లో అయితే అసలు పెట్టనే పెట్టరు. సో ఓన్లీ ఫ్రూట్స్తో కూడా ఒక్కొక్కసారి తినేసి ఇక టైంపాస్ చేసేస్తారు. అందుకని నాకు కొంచెం భయము. అట్లీస్ట్ ఒక 1 వీక్ అయినా దోశ బ్యాటర్ బాగానే ఉంటుందని చెప్పి ఒక 1 వీక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదే మార్నింగ్ నైట్ కూడా ఇంకా దోశలు వేసుకుని తింటారు. ఇంకా బయట అయితే ఛాన్సే లేదు. ఇంకా వండుకునే టైం ఉండదు. ఆఫీస్కి మార్నింగ్ 7కి వెళ్ళి నైట్ 7కి వచ్చి మళ్ళీ కుకింగ్ అంటే చాలా కష్టము. ఇంకా ఆకలితో వస్తారు కాబట్టి అట్లీస్ట్ దోశ బ్యాటర్ ఉంటే దానితో మేనేజ్ చేయొచ్చని దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేస్తాను మిల్లెట్స్తో నేను. అండ్ కొన్ని కొన్ని మొక్కలు అవన్నీ ఉన్నాయి. ఈసారి కొత్త హ్యాబిట్ మాట ఇది. రీసెంట్గా మొక్కలు అవన్నీ పెట్టాను కదా, సో అది కొంచెం మళ్ళీ పోతాయేమో అని భయం నాకు. ఫస్ట్ టైం మొక్కలన్నీ బతికినాయి నా దగ్గర, సో అదొక హ్యాపీ న్యూస్. అందుకని చెప్పి ఇంకా మొక్కలు వాటర్లో పెట్టినవి ఇవి చాలా బాగా వస్తుంది. ఇంతలా గ్రో అవుతుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సరదాగా పెట్టిన బాగా వచ్చాయి. ఇంకా అవన్నీ కూడా వాష్ చేసి వాటర్ చేంజ్ చేశాను. ఇంకా 15 డేస్ అదే వాటర్ ఉంటుంది అందులో, అందుకని వాటర్ చేంజ్ చేసి కిచెన్ విండో దగ్గర ఇలా పెడతాను అనమాట. బాగుంటుంది, బాగా గ్రో అవుతుంది. ఇంకా నేనైతే చట్నీ ప్రీమిక్స్ కూడా చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా ట్రై చేశాను, బాగుంది అన్నారు. సో అందుకని ఈసారి కూడా చట్నీ ప్రీమిక్స్ సేమ్ మనం ఎలా చేసుకుంటామో అలానే చేయాలి. ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసుకోకుండా రెడ్ చిల్లీస్ వేసుకోవాలి, ఎందుకంటే మనం స్టోర్ చేయాలి కాబట్టి ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా సేమ్ చట్నీ ఎలా చేస్తామో అలానే చేసుకోవాలి, కానీ వాటర్ ఒక్కటి యాడ్ చేయమంతే. బట్ ఇది నార్మల్ చట్నీ అంత టేస్ట్ అయితే ఏమీ ఉండదు. బట్ ఏంటి అంటే ఏదో ఒక ఆప్షన్, మరి ఆవకాయ అలాంటివి కన్నా ఇది కొంచెం హెల్దీ కాబట్టి చట్నీ ప్రీమిక్స్ అయితే బాగానే ఉంటుంది. నాకు తెలిసి కొంచెం ఓపిక ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఒక్కసారి మిక్సీ చేసుకుంటే సేమ్ చట్నీలాగా వస్తుంది. ఇంకా అంత ఓపిక లేదు అనుకుంటే జస్ట్ వాటర్లో మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచితే అది ఇంకా చట్నీలాగా అయిపోద్ది కాబట్టి ఇంకా తినడమే. నేనైతే ఇంకా అక్కడ పౌడర్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అలానే దోశ బ్యాటర్ కూడా కంప్లీట్ అయిపోయింది. స్నాక్ ఐటమ్స్ అయితే ఈసారి ఏం ప్రిపేర్ చేయలేదు. ఎవ్రీ టైమ్ కొంచెం డీప్ ఫ్రైతో ఏదో ఒకటి చేసేదాన్ని. ఈ మధ్యన ఆయిల్ ఫుడ్ కూడా అసలు తినట్లేదు. ఇంతకుముందు అయితే వేరే ఆప్షన్ ఏమీ లేనప్పుడు జస్ట్ ఆయిల్ ఫుడ్ అన్నా తినేవారు. ఇంకా అది కూడా అవాయిడ్ చేయడం వల్ల జస్ట్ మరమరాలతో పల్లీలు అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి చేశాను అనమాట స్నాక్స్.
దోశ బ్యాటర్, చట్నీ ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. కొంచెం స్నాక్స్ కూడా ఏమైనా ప్రిపేర్ చేస్తే ఇంకా అయిపోయినట్టే. త్వరగా కుకింగ్ చేసుకుని త్వరగా తినేసి ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోవాలి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe. Thank you so much for watching. Bye bye.